స్టూడెంట్స్, విద్యాబుద్ధులు కావాలనుకున్న వాళ్ళు, ఇంకా వచ్చేసి మనకు రియల్ ఎస్టేట్ మీడియేటర్స్ ఉంటారు కదా! వాళ్ళు ఎవరెవరు అంటే ఈ బుధుడికి సంబంధించిన ప్రతి కేటగిరైజ్డ్ పీపుల్ కూడా ఈ త్రిపుర సుందరి దేవతను యొక్క పూజలో పాల్గొనవచ్చు. అంతేకాకుండా జర్నలిస్టులు కూడా రిపీట్. అంతేకాకుండా జర్నలిస్టులు ఏమిటి, యాంకర్లు ఏమిటి, మనకు సినీ తారలు, రాజకీయాల్లో వాక్శక్తి లేని వాళ్ళు, ఒకటి మాట్లాడితే ఒకటి అయ్యేవాళ్ళు. సో వీళ్ళందరూ కూడా ఈ త్రిపుర సుందరి దేవతను ఆరాధించవచ్చు. ముఖ్యంగా ఈవిడ బిజినెస్ దేవత కాబట్టి వ్యాపారంలో ఎవరైనా ఉన్నత స్థానానికి ఎదగాలి అనుకుంటున్న వాళ్ళు కూడా ఈ త్రిపుర సుందరి దేవత ఆరాధన వామ పూజ అనేది మీరు పాల్గొనొచ్చండి. సో ఈ పూజ అనేది మీకు భాద్రపద మాసం దశమి రోజున జరుగుతుంది. సో మరి ఏంటి అంటే ఈ పూజ కంప్లీట్గా ఆన్లైన్ విధానంలోనే జరుగుతుందండి. ఆసక్తి ఉన్న వాళ్ళు ఎవరైనా అమ్మవారి యొక్క అనుగ్రహం పొందాలి అనుకున్న వాళ్ళు.